కోల్డ్ ట్రస్ట్ గోల్డ్ బై మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గర కోకొనబడే నువ్వు తీసుకురా ఏం జరిగింది చిన్న గొడవైంది ఒకరు కత్తితో కట్టా ఓ పని చెయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశంగా లేదు త్వర కట్టు కట్టి కట్టా ఎలా కడతారా

నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నా ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పే పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చు ఖాళీగా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వీడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచోడిని అయితే కాదు ఎలా సార్ ఏంట్రా నువ్వు వెళ్ళరా మేము వస్తాం

ఏదో చేసుకుంటా సుతేయ్ సుతేయ్ ఇట్ ఈస్ స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నో లిఫ్ట్లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ అవర్ కాట్ ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్లు లిపి స్టిక్లు ఐ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల వాడు అలాగే కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా అప్పటి అలా ఆగాలన్నమాట ఎందుకురా పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే పర్లేదా ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవే ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయించా సార్ వద్దు ఇప్పుడు దడేలు మరి గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి మేనేజర్ ఇక్కడ సార్ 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 ఏంటి సరే చూడు నాన్నగారు యాక్సిడెంట్ లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మా నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాలంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు హే లీవ్ ఇట్ ఎవడాడు ఎవరైతే నేను వదిలేయి మా అమ్మీతో మాకే విరక్తి కలుగుతుంది ఎవడు ఎవరైతేనే అందరూ ఒక్కటే హట్స్ వి వి నీట్ సమ్ సపోర్ట్

అప్పుడప్పుడు నువ్వు ఎందుకురా ఇక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా వచ్చాను కదండి ఎక్కడ కూడ ఏమ కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు లేగాలి జస్ట్ మూవ్ గెట్ అప్ గెట్ ద హెల్ అవుట్ ఆఫ్ యూర్ వాట్ నాన్ సెన్స్ గోఅవే మీ అక్క ఎదురా ఫోన్లో నువ్వు అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా నాకు చిన్న డౌట్ ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం ఉప్మా బతికేస్తున్నారా అన్నావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ అంటే లవ్ చేస్తున్నా మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి ఏమి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ ఏం నవ్వుతావు లేదా వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావా 嗯、啊。 చెప్పు ఎక్కడ ఎక్కడున్నావు చెప్పు కాచిగోడ కాదు నువ్వు ఇక్కడే ఉన్నావు ఇక్కడ నువ్వెక్కడున్నావు బండు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యు హియర్ రైట్ నా

అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వైపు తింటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం అవుతా ఇప్పుడు మళ్ళీ ఎవరిని చెప్పా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడవ అనుకున్నాను అక్కడ ఉన్న చంపేశారంట ఎవరిని ఎవరో తెలీదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావు మనుషుల్ని చెప్పకుంటూ తిరుగుతున్నావు ఆ అమ్మాయి ఎవరు తిరగడం అది కాదు అందుకే సంగతి శృతి నీ ఒక విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు నన్ను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను కోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది అడుచుడు నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్ ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికోవాలింది తాటింది లో ఖైరతా బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా హైరాబాద్ స్టేషన్ వచ్చి ఏం చేస్తారో నువ్వు

నిన్ను చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు